హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మరొక జాబ్ నోటిఫికేషన్ తో మీ ముందుకు రావడం జరిగింది. గురుకుల teacher jobs కి సంబంధించి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో, అంటే తాత్కాలిక పద్ధతిలో పార్ట్ టైం గా ఈ యొక్క ఖాళీలను అయితే భర్తీ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా DL వేకెన్సీస్ ఉన్నాయి, J L, P G T, T G T, P D, PET ఇలాంటి ఖాళీలు అయితే ఉండడం జరిగింది. మరి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, డెమో ఏ రోజు ఉంటుంది అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదే విధంగా ప్రతిరోజు ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం అనేక ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి ప్రకటన చూద్దాం. జూన్ ఇరవై నాలుగో తారీఖున మనకు విడుదల కావడం జరిగింది. సంగారెడ్డి జిల్లా పరిధిలోని గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఉపాధ్యాయ మరియు అధ్యాపకులుగా మరి తాత్కాలిక పద్ధతిలో పార్ట్ టైం గా పనిచేయుటకు అర్హతలు కలిగినటువంటి ఇంగ్లీష్ మీడియంలో బోధించగల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుచున్నాము. అట్టి దరఖాస్తు ఫారంలను ఇక్కడ చూడండి, ప్రిన్సిపల్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల లేదా కళాశాల Jinnaram, సంగారెడ్డి జిల్లా నందు మీ యొక్క దరఖాస్తులు సమర్పించగలరు. అట్టి అభ్యర్థులకు డెమో ఇంటర్వ్యూకు తేదీ చూడండి, ఇక్కడ ఫస్ట్ జూలై అండి. ఆ రోజున ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ Jinnaram బాయ్స్ స్కూల్లో మరి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకొని హాజరు కాగలరు అనేటటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది. మరి బాలికా విద్యాలయాల్లో కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పించబడును. మరిన్ని వివరాలకు డిసిఓ సంగారెడ్డి, సో ఇక్కడ మొబైల్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకేమైనా దీనికి సంబంధించి సందేహాలు ఉంటే కనుక ఈ నెంబర్లో కూడా మీరు సంప్రదించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. మరి ఏ ఏ సబ్జెక్టుల్లో ఖాళీగా ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే నేమ్ ఆఫ్ the institution ఒకసారి మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ నేమ్ ఆఫ్ the institution సంగారెడ్డిలో కానీ జిన్నారము, అదే విధంగా నారాయణ ఖేడు, సో ఇక్కడ ఇవ్వడం జరిగింది, జహీరాబాదు, ఈ విధంగా ఉన్నాయి. సో ఇందులో కొన్ని బాయ్స్ ఉన్నాయి, కొన్ని గర్ల్స్ ఉన్నాయి, చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మనకి ఇక్కడ చూడండి, సంగారెడ్డిలో చూడండి, ఆ మనకు DL కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయండి. DL కి సంబంధించి డిగ్రీ లెక్చరర్ కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఒకటి మ్యాథ్స్ కి సంబంధించి ఒకటి ఉంది, బాటనీకి సంబంధించి ఒకటి ఉంది. మరి దీనికి అర్హత ఏంటి సార్ అంటే గనక సంబంధిత సబ్జెక్టులో మీకు పీజీ ఉండాలి, అదే విధంగా నెట్ కానీ సెట్ కానీ పిహెచ్డి కానీ కలిగి ఉండాలి డెఫినెట్లీగా DL కి సంబంధించి. అదే విధంగా మనకు నెక్స్ట్ చూసినట్లయితే జిన్నారంలో JL ఒక పోస్ట్ ఉంది, PGT ఒక పోస్ట్ ఉందండి. ఇక్కడ JL లో తెలుగు ఖాళీగా ఉంది, PGT physical science ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఇక్కడ చూడండి అర్హత ఏమి ఇచ్చాడు, క్వాలిఫికేషన్ ఒకసారి గమనించండి. కన్సెంట్ సబ్జెక్టులో పీజీ గానీ పీజీతో పాటు నెట్, సెట్, పిహెచ్డి అనేది ఉండాలి. అదే విధంగా మనకు నారాయణ ఖేడ్లో చూడండి, JL ఒకటి ఉంది, టీజీటీలో రెండు ఉన్నాయండి. సో జువాలజీ ఒకటి అండి, JL లో మనకు జేఎల్ కి సంబంధించి జువాలజీ ఒకటి, టీజీటీ ఇంగ్లీష్ రెండు ఉన్నాయండి. సో మొదటికి దానికి సంబంధించి చూసినట్లయితే కన్సర్న్డ్ సబ్జెక్ట్ లో పీజీ ప్లస్ బిఈడి ఉండాలని ఇవ్వడం జరిగింది. అదే విధంగా టీజీటీ ఇంగ్లీష్ కి సంబంధించి ఎంఏ ఇంగ్లీషు అండ్ బిఈడి ఉండాలని ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ స్కూల్లో చూడండి, ఇక్కడ మనకు జేఎల్ రెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ సివిక్స్ ఒకటి, హిస్టరీ ఒకటి. సో సేమ్ అర్హత అనేది పీజీ ప్లస్ బిఎడ్ ఉండాలి సంబంధిత సబ్జెక్టులో. ఇక్కడ జహీరాబాద్ లో చూడండి, పీజీటీ ఒకటి, టీజీటీ ఒకటి, పీడీకి సంబంధించి కూడా ఒకటి ఇక్కడ ఖాళీగా ఉండడం జరిగింది. అది కూడా ఆ P G T bio science, T G T physical science, P D. So వీటికి సంబంధించినటువంటి అర్హత ఇక్కడ మీరు చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. అదే విధంగా చూసినట్లయితే నెక్స్ట్ మనకు జేఎల్ రెండు ఉన్నాయండి, ఆ పీజీటీ రెండు ఉన్నాయి, టీజీటీ ఒకటి ఉంది, ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ కి సంబంధించి ఒకటి ఉంది, పీఈటీకి సంబంధించి ఒకటి ఉందండి మానూరులో. సో చూడండి, ఫిజిక్స్ జేఎల్ ఫిజిక్స్ ఒకటి, మ్యాథ్స్ ఒకటి, సారీ పీజీటీలో ఫిజికల్ సైన్స్ ఒకటి, టీజీటీకి సంబంధించి బయో సైన్స్ ఒకటి, ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ కి సంబంధించి ఒకటి ఉంది, పీఈటీ ఒకటి ఉంది. సో వీటికి సంబంధించి కూడా ఇక్కడ మీరు అర్హత చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే విధంగా చూసినట్లయితే మనకు ఆ సిర్గాపూర్ లో చూడండి, సో ఇక్కడ మనకు ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి, పీజీటీ ఒకటి ఉంది, టీజీటీ ఒకటి ఉందండి. సో ఇక్కడ మ్యాథ్స్ పీజీటీలో మ్యాథ్స్, టీజీటీలో ఫిజికల్ సైన్స్. సో వీటికి సంబంధించినటువంటి ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆసక్తి మరియు అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో చాలా మంచి అవకాశం కాబట్టి పోస్టులు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.